హాయ్ అండి, welcome to our channel Bujjamma sisters. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నారండి. మీరు ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. చూసారు కదా, ఏంటి బుజ్జమ్మ పండిన బాడని చూపిస్తుంది అనుకుంటున్నారా? మేము ఈరోజైతే బాడలోకి వచ్చామండి. మొక్కజొన్న గింజలు పెడుతున్నారు, కూలీలు వచ్చారు అనేసి మేము బాడలోకి అయితే వచ్చామండి. చూస్తున్నారు కదండి, వీళ్ళేనండి మనకు వచ్చిన కూలీలు అయితే. వీళ్ళు ముందుగా మొక్కజొన్న గింజలు పెట్టడానికి తాడు కడతారండి. ఒక వరుసలో రావాలి కదా, అందుకోసమని ఇలా తాళ్ళు కట్టి అయితే చేస్తారండి. అదే మీకు చూపిస్తున్నాను, చూసారు కదా. ఎవరి పనిలో వాళ్ళు అయితే చాలా బిజీగా ఉన్నారండి. ఇలా తాడు కట్టేసుకుని గింజలు పెట్టడం అయితే స్టార్ట్ చేశారండి వీళ్ళు. చూసారండి ఎంత ఫాస్ట్గా పెట్టేస్తున్నారో. వీళ్ళకి అలవాటు కదండి, ఆడుతూ పాడుతూ ఇలా సరదాగా ఇలాగే చేసుకుంటారండి పొలాన్న. వీళ్ళైతే ఇలా సరదాగా జోకులు వేసుకుంటా నవ్వుకుంటా ఇలాగ గింజలు అయితే చాలా ఫాస్ట్గా పెట్టేసుకుంటున్నారండి. చూసారు కదా. ఇదిగోండి తాడు కట్టిన దగ్గర ఇలాగా చిన్న గొయ్యి తీసి అందులో అయితే గింజలు పెడతారండి. చూస్తున్నారు కదా, మీకు చూపిద్దామని దగ్గరగా నేను చూపిస్తున్నానండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత గోపి అండి, తెలుసు కదా మీకు, మన గోపి అయితే తడి పెడుతున్నాడండి. ఆ గొట్టాలు సర్దేసుకుని తడి అయితే పెట్టేస్తున్నాడు. గింజలు పెట్టిన తర్వాత ఇలాగా నీళ్ళు అయితే పెడతారండి. ఇలా మనకు గింజలు పెట్టడం అయిపోయిన తర్వాత అండి ఇంటికి వచ్చేస్తుంటే దారిలో చెంచల కూర అండి, చెంచల కూర కనిపించింది. అయితే దాన్ని తీసుకొచ్చామండి ఇంటికి. తీసుకొచ్చిన తర్వాత సాయంత్రం అయితే ఫ్రై చేద్దామని దాన్ని ఇలాగా శుభ్రం చేస్తున్నానండి. దీన్ని ఏంటంటే ఆకు ఆకు గిల్లుకోవాలండి, ఆకులు మాత్రమే కోసుకుని దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఈ చెంచల కూర అన్నది చాలా మంచిదండి, మనకి బ్లడ్ అది బాగా పడుతుందంట, మన ఒంటికైతే చాలా మంచిది. దొరికితే కనుక మీరు కూడా తప్పకుండా తినండి చెంచల కూర. ఇలా ఒక ఆకులు గిల్లుకున్న తర్వాత ఇది వాడిపోయిందని చెప్పాను కదండి, దీన్ని అయితే కడిగేసుకుని ఒక గంట సేపు అయితే అలా ఉంచేస్తే మళ్ళీ ఫ్రెష్గా అయిపోద్దండి. చూసారు కదా, అదే చూపిస్తున్నాను మీకు కూడా. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో. దీనికి ఫ్రై చేయడానికి ఏమేం కావాలో చూపిస్తాను. మినపప్పు, జీలకర్ర, ఆవాలునండి తాలింపు గింజలు, ఇంకా పచ్చిమిరపకాయలు కొంచెం కచ్చపచ్చగా దంచి వేసుకున్నదండి. వెల్లుల్లిపాయ రెబ్బలు, ఈ వెల్లుల్లిపాయలు దంచుకుంటాం కదండి, దంచకుండా వేసుకోవాలండి. కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి వెల్లుల్లిపాయలు, వేసుకుంటే బాగుంటుందండి ఈ తాలింపులో. ఇంకా తాలింపు గింజలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు అండి. ఇవేనండి ఇందులో కావాల్సిన తాలింపు అయితే. ఇప్పుడు ఎలా ఫ్రై చేసుకోవాలో చూపిస్తాను పదండి. ఇప్పుడు ముందుగా మూకుడు పెట్టుకుని అందులో కొంచెం నూనె వేసుకుని కాగిన తర్వాత వెల్లుల్లిపాయ రెబ్బలు ఉన్నాయి కదండి, ఫస్ట్ ఇవి వేసుకొని కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలి.
ఇలాగా ఇవి ఫ్రై అయిన తర్వాత తాలింపు గింజలు ఉన్నాయి కదండి, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు అవి కూడా వేసేసుకుని ఇంకా కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలండి. ఇవిగోండి, ఇవి కూడా వేసేసుకున్న తర్వాత కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగినాయి కదండి. ఇప్పుడు ఇందులోని పచ్చిమిరపకాయల పేస్ట్ అండి, కచ్చాపచ్చగా దంచుకున్నాం కదా, అది కూడా వేసి ఇంకా కొంచెం సేపు మగ్గనివ్వాలండి. ఇలాగా కొంచెం అటు ఇటు తిప్పుకుంటూ దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఎండుమిరపకాయలు కూడా వేసుకొని కొంచెం సేపు అయితే తిప్పుకోవాలండి. ఇలాగా ఇది వేగిపోయినాయి కదండి ఎండుమిరపకాయలు, ఇందులో కరివేపాకు కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి తాలింపుని. ఈ తాలింపు బాగా ఫ్రై అయిన తర్వాత చూసారు కదండి మన చెంచల కూర వేసుకుని మగ్గనివ్వాలండి. ఇందులో ఈ చెంచల కూర వేసినప్పుడు మొత్తం మూకుడు నిండా వచ్చేసింది కదండి. ఇది మగ్గిన తర్వాత కొంచెమే అవుతుందండి. ఫస్ట్ ఇలా చూడడానికి ఎక్కువ అనిపిస్తుంది కానీ మగ్గిన తర్వాత కొంచెమే అవుద్దండి. దీన్ని బాగా మగ్గనివ్వాలి. చూసారు కదండి, మనకి మగ్గి చెంచల కూర అయితే ఇలా దగ్గరకు వచ్చేసిందండి. దగ్గరకు వచ్చేసిన తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు, సాల్ట్ వేసుకోవాలంటే సాల్ట్ వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా వేగిపోయిన తర్వాత ఇలా సాల్ట్ వేసేసుకుని కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఇందులో ఉప్పులో వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ వచ్చేస్తుంది. ఆ వాటర్ మరిగేంత వరకు ఇలా ఫ్రై చేసుకుంటే మన చెంచల కూర అయితే రెడీ అయిపోద్దండి. సేమ్ మనకి తోటకూర ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి చెంచల కూర. ఫైనల్గా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని టేస్ట్ చూసి ఎలా ఉందో మీకు చెప్తాను. ఇది వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి. ఇదిగోండి, నేనైతే అన్నం పెట్టుకొని కూర వేసుకుని రెడీగా ఉన్నానండి తినడానికి. ఇది తోటకూర లాగానే ఉందండి చూడడానికి. చూసారు కదండి, సేమ్ తోటకూర ఎలా ఉంటుందో దానికి మళ్ళీనే ఉంది. కాకపోతే టేస్ట్ అయితే తోటకూర కంటే చాలా బాగుందండి. ఇది మీకు కనుక దొరికితే తెచ్చుకొని మీరు వండుకు తినండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది చెంచల కూర. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇదేనండి ఇవాళ వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye, have a nice day.